నరకంలో ప్రవహించే నదిని వైతరణి అంటారు. ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. Garuda Puranam ప్రకారం మనిషి మరణించిన అనంతరం చేసిన పాపానుసారం ఈ నది దాటి నరకానికి వెళతారు. మరి ఎంతో భయంకరమైన Vaitarani nadi ఎలా ఉంటుంది? ఇంకా ఈ నది గురించి మరిన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నది కొన్ని వేల మైళ్ళ వెడల్పు కలిగి ఉంటుంది. ఈ నదిలో నీరుకి బదులుగా రక్తము, చీము, ఎముకలు, బురద వలె కనిపించే మాంసము ఉంటుంది. ఇంకా ఈ నదిలో చాలా పెద్ద మోసళ్ళు మరియు మాంసము తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండడము వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్లడం అసాధ్యం. అయితే ఈ నది దాటే సమయంలో పాపులు మానవ జన్మలో చేసిన పాపాలను మననం చేసుకుంటూ ఆక్రందనలు చేస్తుంటారు. ఇంకా పాపులు సౌమ్యము, సౌరి, నాగేంద్ర భవనము, గద్వర, శైలాగను, క్రౌంచ, క్రూర, విచిత్ర భవన, బహ్వపద, దుఃఖద, నానక్రంద, సుతప్త, రౌద్ర, వయోవర్షణ, సీతాఢ్య, బహుపీతి అనే పదహారు పురాలు దాటుకుని యమపురికి చేరుతారు. జీవుడు తన పరాకృత పాపాలను తలుచుకుంటూ బాధపడుతూ జీవుడు పదిహేడు రోజులు నడిచి పద్దెనిమిదవ రోజున సౌమ్యపురానికి చేరుకుంటాడు. ఆ నగరంలో ప్రేతగణాలు ఉంటాయి. అక్కడ పుష్పభద్ర అనే నది ప్రవహిస్తుంటుంది. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. యమభటులు అక్కడ కాసేపు జీవుని విశ్రమింపజేస్తారు. అక్కడ జీవునికి తన బంధుత్వాలు అన్నీ గుర్తుకు వచ్చి విచారిస్తుంటాడు. జీవుడు చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు అని యమభటులు హితబోధ చేస్తారు. ఈ విధంగా బోధిస్తూనే జీవుని ముద్గారాలతో కొడుతూ ఉంటారు. భయంతో జీవుడు పరుగులు తీస్తుంటాడు. అక్కడి నుంచి మాసికం నాడు బంధువులు పెట్టిన పిండాల్ని తిని జీవుడు సౌరిపురానికి బయలుదేరుతాడు. యముని సోదరుడైన విచిత్ర రాజు పరిపాలించే విచిత్ర భవనం అనే పట్టణాన్ని చేరుతాడట. అక్కడి నుంచి వైతరిణి దాటాలి. గోదానం చేసిన వారు పడవలో ఆ వైతరిణి దాటగలరు గాని లేనివారికి ఆ నది జలం సలసల కాగుతూ కనబడుతుంది. పాపాత్ముడు అందులో దిగి నడవవలసిందే. అయితే పాపాత్ముని నోటా ముళ్ళుగుచ్చి చేపను పైకి లాగినట్లు లాగి యమకింకరులు ఆకాశ మార్గాన నడుస్తూ జీవుణ్ణి ఆ నది దాటిస్తారు. సీతాఢ్య నగరంలో పాపపుణ్యాలు లెక్కలు ఆరా తీయబడి జీవి సంవత్సరికాలు అనగా ప్రథమాబ్దికం రోజు పిండోదకాలు తీసుకున్నాక బహుభీతిపురాన్ని చేరుతాడు. హస్తప్రమాణ పిండరూప శరీరాన్ని అక్కడ విడిచి అంగుష్ట ప్రమాణంలో ఉండే వాయురూపమైన శరీరాన్ని అంటే యాతనా శరీరాన్ని దాల్చి కర్మానుభవము కోసం యమభటులతో యమపురికి చేరువవుతాడు. ప్రారబ్ధ కర్మ అనుభవించడానికి యాతన శరీరంతో జీవుడు పాపాత్ములతో కలిసి యమపురి చేరుతాడు. శ్రద్ధ కర్మలు సరిగ్గా ఆచరించకపోతే ఆ ప్రయాణం కూడా మరింత క్లేశాలతో కూడినదవుతుందట.
మనం తప్పు చేస్తే ఆ తప్పుకు నరకంలో తప్పకుండా శిక్ష అనేది ఉంటుంది అనడానికి ఒక పురాణ కథ ఉంది. అదేంటంటే, ధర్మదేవత వెంట స్వర్గానికి బయలుదేరిన ధర్మరాజుకు దోవలో వైతరణి ఎదురైంది. దోవంతా దుర్గంధంతో నికృష్టంగా ఉంది. అంత అంధకారం, మాంసం, నెత్తురు, ఎముకలు, కేశాలు, ప్రేతాల గుంపులు, ముసురుకుంటున్న ఈకలు, క్రిమి కీటకాలు కనిపిస్తున్నాయి. ఆ దుర్గంధాన్ని తట్టుకోలేక సొమ్మసిల్లిపోయాడు. దుర్యోధనాదులు స్వర్గంలో ఉంటే ఏ పాపం చేయని నా సోదరులు భార్య ఈ నరకంలో ఉండడమేంటి అన్నాడు ధర్మరాజు. అయితే ఇంద్రుడు ధర్మరాజు అనుభవించిన ఆ నరక కురుక్షేత్ర సంగ్రామం సమయంలో ఆయన ఆడిన అసత్య ఫలితమన్నాడు. అశ్వత్థామ హతః అని పెద్దగా అని, కుంజరహ అని చిన్నగా పలికి గురువైన ద్రోణుడిని వంచించిన పాపానికి ఆ కొద్దిసేపటి నరకం అనుభవించాల్సొచ్చిందన్నాడు. అబద్ధాలు, తప్పులు చేస్తేనే ఫలితం నరకంలో ఇలా ఉంటే ఇంకా హత్యలు, మోసాలు, దోపిడీలు చేసేవారికి విధించే శిక్షలు తెలుపబడిన Garuda Puranam చూస్తే భయభ్రాంతులకు గురి చేస్తాయి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.